అగ్రరాజ్యం అమెరికాలో అధికార మార్పిడి కొనసాగుతున్న వేళ వృద్ధ నేతలు మైండ్ గేమ్ షురూ చేస్తున్నారు. పదవి నుంచి దిగిపోయేలోపు నిధులు మంచినీళ్ళలా ఖర్చు పెడదామని బైడెన్ డిసైడ్ అయితే స్టాప్ గ్యాప్ ఫండింగ్ను అడ్డుకునేలా ట్రంప్ వ్యూహరచన చేస్తున్నారు. దీంతో అమెరికాకు మరోసారి షట్ డౌన్ గండం ఎదురైంది. ఇంతకు అమెరికాలో వృద్ధ నేతలు ఆడుతున్న మైండ్ గేమ్ ఏంటి? షట్ డౌన్తో ప్రభుత్వ కార్యకలాపాలు మూతపడితే ఏం జరుగుతుంది? Watch this.
అగ్రరాజ్యం అమెరికాకు మరోసారి షట్ డౌన్ గండం. మైండ్ గేమ్ మొదలుపెట్టిన డొనాల్డ్ ట్రంప్, బైడెన్. ట్రంప్ యాక్షన్తో జో బైడెన్కు చిక్కులు తప్పవా? అధికార మార్పిడికి సిద్ధమవుతున్న అగ్రరాజ్యం అమెరికాలో మరోసారి ఆర్థిక ప్రతిష్టంభన తలెత్తింది. క్రిస్మస్ సమయంలో షట్ డౌన్ ముప్పును తప్పించేందుకు ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ద్వైపాక్షిక ప్లాన్ను కాబోయే అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హఠాత్తుగా తిరస్కరించారు. దీనిపై తప్పనిసరిగా చర్చ జరిగేలా చూడాలని స్పీకర్ మైక్ జాన్సన్ రిపబ్లికన్ చట్టసభ్యులకు సూచించారు. ఫెడరల్ సర్కార్ వద్ద నిధులు తరిగిపోతున్న వేళ ఈ అనూహ్య పరిణామంతో కార్యకలాపాలు స్తంభించిపోయే పరిస్థితి నెలకొంది. అయితే ట్రంప్ ఈ నిర్ణయం వెనక ప్రపంచ కుబేరుడు ఎలాన్ మస్క్ ప్రభావం ఉన్నట్లు తెలుస్తోంది. బైడెన్ ప్రభుత్వం తీసుకొచ్చిన నిధుల ప్లాన్లో ఖర్చులు భారీగా పెరిగాయంటూ ఎలాన్ మస్క్ సామాజిక మాధ్యమాల వేదికగా పోస్ట్ చేశారు. పదిహేను వందల పేజీల ఈ బిల్లు ఈ నెల పదిహేడు రాత్రి బయటకు రాగానే టెస్లా అధినేత దీనిపై స్పందించారు. దీన్ని ఆమోదించకూడదని రాసుకొచ్చారు. ఈ బిల్లుపై ఓటు వేసే చట్టసభ్యులు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని పరోక్షంగా హెచ్చరిక చేశారు. ఈ పోస్టు పెట్టిన కొద్ది గంటలకే ట్రంప్ దీనిపై రిపబ్లికన్ నేతలకు అల్టిమేటం ఇవ్వడం చర్చనీయాంశంగా మారింది. వాస్తవానికి ప్రభుత్వ కార్యకలాపాలు యథావిధిగా కొనసాగాలంటే ఈ ద్రవ్య వినిమయ బిల్లుకు శుక్రవారంలోగా ఆమోదం లభించాలి. ఈ నేపథ్యంలో బిల్లుపై ట్రంప్ తన కాబోయే ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో కలిసి సంచలన ప్రకటన విడుదల చేశారు. ప్రకటనలో రిపబ్లికన్లు చాలా తెలివైన వారని పేర్కొన్నారు. ఈ బిల్లును ఆమోదించకూడదని, చర్చ చేపట్టాల్సిందేనని స్పీకర్ మైక్ జాన్సన్ ఇతర రిపబ్లికన్ చట్టసభ్యులకు గట్టిగా సూచించారు. దీంతోపాటు కొన్ని డిమాండ్లు కూడా తెరపైకి తెచ్చినట్లు తెలుస్తోంది. ఫలితంగా కీలక బిల్లులపై తీవ్ర ప్రతిష్టంభన నెలకొంది. తాజాగా తీసుకొచ్చిన ఆర్థిక ప్రణాళికలో హరికేన్ బాధిత రాష్ట్రాలు, ఇతర ప్రకృతి విపత్తుల బాధితుల కోసం వంద పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు విపత్తు సహాయ నిధి కింద కేటాయించారు. తాజా పరిణామాలపై డెమోక్రటిక్ నేతలు తీవ్ర విమర్శలు చేస్తున్నారు. ప్రభుత్వ కార్యకలాపాలు స్తంభించిపోవాలని రిపబ్లికన్లు కోరుకుంటున్నారని, అలా జరిగితే అమెరికన్లు ప్రతిరోజు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుందని విచారణ వ్యక్తం చేస్తున్నారు. అమెరికా షట్ డౌన్ సీక్రెట్స్ గురించి కాస్త డెప్త్కు వెళ్తే ఆ దేశ అధ్యక్షుడు సంతకం చేసిన కొన్ని రకాల నిధుల చట్టాన్ని ఆమోదించడంలో కాంగ్రెస్ విఫలమైనప్పుడే షట్ డౌన్ విధిస్తారు. చట్టసభ సభ్యులు ప్రభుత్వం అంతటా నిధుల కోసం పన్నెండు వేర్వేరు వ్యయ బిల్లులను ఆమోదించాల్సి ఉంటుంది. అయితే ఈ ప్రక్రియ చాలా సమయం తీసుకుంటుంది.
ఇప్పుడు ఆ ప్రక్రియ పూర్తి చేయడానికి అమెరికా దగ్గర సమయం లేదు. గంటల వ్యవధిలో అద్భుతం జరిగే అవకాశమూ కనిపించడం లేదు. చివరికి షట్డౌన్ విధించే పరిస్థితే వస్తే ఆ పరిస్థితులు ఎంతకాలం కొనసాగుతాయనేది చెప్పడం కూడా కష్టమే అని నిపుణులు చెప్తున్నారు. ఒకసారి షట్డౌన్ అమల్లోకొస్తే అమెరికా వ్యాప్తంగా సుమారు ఇరవై లక్షల సైనిక సిబ్బంది, మరో ఇరవై లక్షలకు పైగా పౌర కార్మికులకు వేతనాలు అందవు. వారిలో దాదాపు అరవై శాతం కార్మికులు రక్షణ, ఇంటెలిజెన్స్, సెక్యూరిటీ విభాగాల్లో ఉన్నారు. మొత్తం యాభై రాష్ట్రాల్లో ఫెడరల్ కార్మికులు ఉన్నారు. ఎయిర్పోర్టుల్లో భద్రత నిర్వహించే ట్రాన్స్పోర్ట్ సెక్యూరిటీ అడ్మినిస్ట్రేషన్ ఏజెంట్ల నుండి మెయిల్ పంపే పోర్టల్ సర్వీస్ ఉద్యోగుల వరకు చాలా మందికి జీతాలు అందే పరిస్థితి ఉండదు. మరోవైపు షట్డౌన్ అమల్లోకంటూ వస్తే ప్రభుత్వ రంగ సేవలపై దాని ప్రభావం దారుణంగా ఉంటుంది. క్లినికల్ ట్రయల్స్, తుపాకీ పర్మిట్లు, పాస్పోర్ట్ వంటి ప్రభుత్వ సేవలు ఎక్కడికక్కడ నిలిచిపోతాయి. ఇదే సమయంలో నేషనల్ పార్కులు, మ్యూజియంలు వంటివి మూసివేయడంతో పర్యాటక రంగం కూడా కుదేలవుతుంది. అదే జరిగితే అమెరికా ఆర్థికంగా మరింత దుర్భర పరిస్థితులు ఎదుర్కోక తప్పదు. ఎందుకంటే యుఎస్ ట్రావెల్స్ ఇండస్ట్రీ అసోసియేషన్ లెక్కల ప్రకారం ఒక్క ప్రయాణ రంగం మూతపడితే ప్రతిరోజు నూట నలభై మిలియన్ డాలర్లను అమెరికా కోల్పోతుంది. అదే సమయంలో స్టాక్ మార్కెట్లపైన షట్డౌన్ ఎఫెక్ట్ గట్టిగానే పడుతుంది. గోల్డ్మాన్ సాక్స్ అంచనా ప్రకారం ప్రతి వారం అమెరికా ఆర్థిక వృద్ధిని జీరో పాయింట్ టూ శాతం తగ్గిస్తుంది. ఇలా ఒకటి రెండు కాదు, షట్డౌన్ అంటూ అమల్లోకొస్తే అగ్రరాజ్యం తిరిగి కోలుకోలేని స్థాయిలో నష్టం జరుగుతుంది. ఇదే విషయంలో అమెరికా వ్యాప్తంగా కార్మిక లోకం ఆందోళనలు మొదలుపెట్టే ప్రమాదమూ లేకపోలేదు. ఒకసారి కార్మికులు రోడ్డెక్కితే ఏం జరుగుతుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నిజానికి అమెరికాలో ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే అగ్రనేతలు మైండ్ గేమ్ మొదలుపెట్టారు. ముఖ్యంగా జనవరి ఇరవైన ఛార్జ్ తీసుకున్న తర్వాత ట్రంప్నకు పాలన ఈజీ కాకుండా చేసేందుకు బైడెన్ ఎత్తులకు పై ఎత్తులు వేయడం మొదలుపెట్టారు. ఉక్రెయిన్కు భారీగా ఆయుధ ప్యాకేజీలు ప్రకటించారు. నిధులను ఇష్టం వచ్చినట్టు ఖర్చు చేస్తున్నారు. కుమారుడితో పాటు నేరాభియోగాలు ఎదుర్కొంటున్న వందల మందికి క్షమాభిక్ష పెడుతున్నారు. ఇవన్నీ చూస్తూ ఉండటం తప్ప ట్రంప్ ఏం చేయలేని పరిస్థితి. సరిగ్గా ఇలాంటి సమయంలో ద్రవ్య వినిమయ బిల్లు ట్రంప్నకు అస్త్రంగా మారింది. అందివచ్చిన ఈ ఛాన్స్ను మిస్ చేసుకోకూడదని భావించిన ట్రంప్ బైడెన్ను ఇరుకున పెడుతున్నారు. ఇక ఈ గండం నుంచి బైడెన్ గట్టెక్కుతారో లేక షట్డౌన్ పరిస్థితులే ఎదురవుతాయో మరికొన్ని గంటల్లో తేలిపోతుంది. అప్పటి వరకు వెయిట్ అండ్ సీ.